ఈ మధ్య కాలంలో సాయంత్రం పూట సరదాగా అలా కుటుంబంతో బయటికి వెళ్ళి చాట్ తినడం సాధారణంగా అలవాటుగా మారింది. అయితే ఈ మధ్య కాలంలో బయట తినుబండారాలు తినాలంటే కొంతమంది భయాందోళనకు గురవుతున్నారు. ఇంట్లో స్నాక్స్ లాంటివి చేసుకొని తింటున్నారు. అయితే రోజు తినే చాట్స్ లాంటివి కాకుండా కొంచెం వెరైటీగా ఉండే చాట్స్ తయారు చేసుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. అలాంటి వారి కోసం ఇప్పుడు మేము katori chaat వంటివి ఎలా తయారు చేసుకోవాలో చెబుతాం, చూడండి.
ఇప్పుడు katori chaat recipe main intention ఏంటంటే కస్టమర్కి ప్లేట్స్ ఇది చాట్తో సహా ప్లేట్ కూడా కటోరీ కూడా తినచ్చు. మళ్ళీ దీంట్లో మనం న్యాచురల్ ఫ్రూట్స్, మళ్ళీ చట్నీస్ అన్నీ సమ్మర్గా స్పెషల్గా అన్ని ఫ్రూట్స్ అన్నీ ఇస్తాం. దాంట్లో కటోరీ చాట్లో మేము మెయిన్ ప్రొమైగ్నేట్స్ అవి, మళ్ళా పైనాపిల్ అవి వేస్తాం. katori chaat ఎట్లా ప్రిపేర్ చేస్తామంటే దాంట్లో మనం సమ్మర్ స్పెషల్గా లాంచ్ చేసినాం. దాంట్లో క్యారెట్, బీట్రూట్, పైనాపిల్, మళ్ళీ పొమగ్రనేట్ ఇవన్నీ దాంట్లో యాడ్ చేస్తాం.
katori chaat అంటే ఆ చాట్ తిన్న తర్వాత మనం ప్లేటు కూడా హాయిగా తినేయచ్చు. ఆ ప్లేట్ తయారు చేసుకునే విధానం ఇలా. ముందుగా కటోరీ తయారు చేసుకోవడానికి మైదా పిండి, ఓమా, ఉప్పు, కారం వేసి నీరుతో మెత్తగా చేసుకొని ఒక కటోరీ తీసుకొని దానిపైన పిండిని పట్టించి మరుగుతున్న నూనెలో వేయాలి. ఇలా కటోరీ తయారయ్యాక ఆ కటోరీని తీసుకొని దాంట్లో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉడకబెట్టిన ఆలు, టమాటో, ఆనియన్ కటోరీలో వేసుకోవాలి.
ఆ తర్వాత దానిపై నుండి మన ఇంట్లో ఉన్న ఏదైనా ఒక ఫ్రూట్ని తరిమి ఇందులో వేసుకోవచ్చు. ఉదాహరణకు పైనాపిల్, పోమోగ్రానైట్, యాపిల్, గ్రేప్స్ వంటివి కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇవి వేసుకున్న తర్వాత చిల్లీ సాస్, టమాటా సాస్ వంటివి వేసుకోవాలి. వాటిపై నుండి సేవ్ని ఇంకా కొన్ని ఇంటిగ్రేట్స్ అంటే ఉదాహరణకు మనం కావాలనుకున్న మసాలాలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత దానిపై నుండి కావాలనుకుంటే కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న కటోరీ చాట్ని ఇక రుచి చూడటమే. చూశారు కదా, ఇది katori chaat తయారీ విధానం. katori chaat స్పెషల్ ఏంటంటే ఈ చాట్ తిన్నాక మనం తయారు చేసుకున్న ప్లేట్ కూడా హాయిగా తినచ్చు. ఇంకెందుకు ఆలస్యం, 5 నిమిషాల్లో మీరు కూడా మీ ఇంట్లో కటోరీ చాట్ని తయారు చేసుకొని తినేయండి.